ఏ ఊరండి మీది?
మున్నంగి.
మున్నంగి. మీకు ఈ రేడియంట్ గురించి ఎవరు చెప్పారు?
యూట్యూబ్లో చూసాం.
యూట్యూబ్లో చూసి వాడారు. Great great. ఇంతకుముందు కూడా వాడారా మీరు?
వరికి వాడాం.
వరికి వాడారు. వరి ఎంతండి నేల?
ఇది అరవై సెంటు,
అరవై సెంటు నేల. వరి ఎన్ని బస్తాలు అయింది అంతకుముందు?
ఇరవై ఒక్క బత్త అయింది. పద్నాలుగు పదిహేను కనగాల
మ్యాక్సిమం అంతే అయ్యేదా?
అంతే.
ఈ సంవత్సరమే మీకు దిగుబడి రేడియంట్ వాడటం ద్వారా పెరిగింది.
ఇరవై ఒకటి వచ్చింది. అది ఇరవై ఒకటి వచ్చింది.
ఎన్నిసార్లు వాడారు?
రెండు సార్లు ఆడాం.
రెండు సార్లు. ఇక ఇప్పుడు మొక్కజొన్న వేశారు. ఇది జొన్న జొన్న ఒకసారి కొట్టారు ఇప్పటికి.
జొన్న జొన్న మొక్కజొన్న కాదు, తెల్ల జొన్న. జొన్నకు ఒకసారి కొట్టా.
బాగుంది. మరి మీరు మీరు
బాగుంది, ఒకసారి కొట్టాను. ఈ చేను నేను ఒకసారి రోజే నాటా విత్తనాలు.
ఈ చేను
ఓ పాయ పడింది ముందు మంది
ఈ ఈ పాయకి మన ముందు పడింది,
గాలికి.
ఒక ఒక సగానికి
గాలిపాటుకు పడింది.
ఈ చేను నేను ఒకరోజే నాటాం గింజలు, ఒక ముఠానే నాటారు.
ఇది ఎంత నేల?
ఇది అరెకరం.
అరెకరానికి ఒక పాయ నీ దానంతా ఉంది. బాగా వచ్చింది.
నాదంతా పోట వస్తుంది. ఇది ముందు పడింది.
చాలా బాగుంది.
నేను ఆడికి చెబుతాను ఉండవరే లోపల రా, రెండు సార్లు లోపల అంటే నీ తెలదు ఎంత కొట్టాడు దేగిన గాలికి.
ఇంకా చెప్పు చెప్పు ఇంకా
స్పెల్లింగ్ మిస్టేక్.
గాలికి పడిపోయి మొత్తం నా దాంతో పోటు వస్తుంది ఇది. అది
ఓకే,
ఇంకా ఇంకేమన్నా చెప్తారా?
ఇంకేం లేదు, ఇంకోసారి కొట్టాలి ఇక.
ఇంకేం లేదు.
ఇంకోసారి కొడతారు. ఏ స్టేజ్లో కొడతారు?
ఇంకొక వారం పది రోజులు ఉండాక పట్టుకొచ్చేటప్పుడు ఇక.
పట్టుకొచ్చే టైంలో కొట్టాలి.
పొట్ట బిర్రు పొట్ట మీద
అదే
బిరుపట్ట తగిలే టైం
ఉండంగా దాంట్లో ఇంకేమన్నా కలిపారా మరి మొన్న కొట్టినప్పుడు?
పదమూడు సున్నా నలభై ఐదు కలిపా.
మొన్న కూడా కలిపారు. తర్వాత తర్వాత కూడా కలపండి.
రేపు కూడా ఉంది ఒక అర్రటి పెట్టే. ఈ రెండు కలిపి కొడుతున్నా.
పురుగు మందు ఉంటే పురుగు మందు కూడా కొట్టుకోండి.
ఆ పురుగు మందు కొడతలా కొట్టలేమన్నా.
కొక్లైన్ కంపల్సరీ కట్టాలి.
పురుగు ఉంటే దాంట్లో అయినా కలిసిద్ది.
అది ఇది అరవై సెంటు. ఇది ఇది ఒకరోజు నాటాం.
చాలా బాగుంది.
అది ఇది ఒకరోజు నాటింది. అది పాయపడింది ముందు వృధా ట్యాంక్ నా ట్యాంకి తెంగింది. నాలుగు ట్యాంకులు చాలంటే ఐదు ట్యాంకులు కొట్టాడు.
స్పెల్లింగ్ మిస్టేక్ వస్తుంది మధ్య మధ్యలో.
ఏం చేస్తావో రైతులువే, ట్యాంకి పోయింది అది పడి. చూసావన్నా మొన్నట్టుంది ఇయ్యాలట్టుంది.
అవును, చాలా
నీళ్ళు పెట్టే రోజు మేము వచ్చాము,
ఇది మొక్కలేవు.
చాలా బాగుంది.
చూడు ఎట్లా వచ్చిందో మరి ఇది.
నీ పేరేంటి సోదరా?
నా పేరు సీతారామయ్య, మల్లవరపు పిడపర్రు.
సీతారామయ్య. మీరు కూడా వాడారా ఇది?
వాడాను, వరికి వాడాము. బాగా నలభై రెండు కాడికి అయినాయి నా ఒడ్లు.
ఎంత ఎంత నేల?
నాది ఎకరం, ఎకరం నేల పిడపర్రు.
ఎకరం నేలకి పిడపర్రు గ్రామం.
అది ఇప్పుడు జొన్న కొట్టా మొన్న.
మరి ఇప్పుడు కొట్టారా? వెరీ గుడ్. అయితే మీ నెంబర్ చెప్తారా మురళి గారు?
నా నెంబరా
ఫోన్ నెంబర్ చెప్పండి. ఎవరన్నా ఫోన్ చేస్తే చెప్తారా?
బంగారం వాళ్ళు చెప్పకేముందండి, బ్రహ్మాండం పనిచేస్తుంటే ముందు డబల్ సెవెన్
చెప్పేసేయండి.
zero two nine three seven zero eight seven.
Okay.